అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ 27th November Wednesday. International మార్కెట్స్లో పర్ఫార్మెన్స్, అలాగే మన మార్కెట్స్ మీద ఇంపాక్ట్ ఒకసారి చూద్దాం. ఏషియన్ మార్కెట్స్లో యాజ్ ఆఫ్ నో కొద్దిగా మిక్స్డ్ ట్రెండ్ ఉంది. నికాయ్ 1% మేర నష్టాలతో ట్రేడ్ అవుతుండగా షాంఘై 0.75% మేర నష్టాలతో ట్రేడ్ అవుతోంది. హాంకాంగ్ ఫ్లాట్ బయాస్తో ట్రేడ్ కావడం మనం చూస్తున్నాం. అమెరికన్ మార్కెట్స్లో నిన్న కూడా పాజిటివ్ మొమెంటం ఉంది. డౌజోన్స్ 0.25% మేర లాభపడగా S&P 500 and Nasdaq రెండు 0.5%కి పైగా లాభపడ్డాయి. గోల్డ్ ఒకసారి చూస్తే $2630 దగ్గర ట్రేడ్ అవుతుంది. ఆయిల్ $72-73 దగ్గర ట్రేడ్ అవుతుంది. ఇంకా మేజర్గా Donald Trump selects Kevin Hassett to lead National Economic Council. ఇంకా వరుసగా ఆయన పదవీ బాధ్యతలు చేపట్టే సమయానికి ఆయన టీంలో ఎవరెవరు ఉండాలి అన్న దాని మీద ఒక క్లియర్ కట్ క్లారిటీ తెచ్చుకొని వాళ్ళందరినీ కూడా నియామకం చేస్తున్నారు డొనాల్డ్ ట్రంప్. అలాగే China's industrial profits fall by 10% in October as a deflation worries linger. And దీనికి తోడు అటు మెక్సికో, చైనా వీటి మీద కూడా ఆయన అధిక టారిఫ్స్లు విధించాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం కొద్దిగా కరెన్సీ మార్కెట్స్ మీద, ఎకానమీస్ మీద కూడా చాలా ఇంపాక్ట్ చూపించే అవకాశం ఉంది. సో ప్రపంచవ్యాప్తంగా కూడా ప్రధాన ఎకానమీస్ అన్నీ కూడా చూస్తున్నాయి ఒకసారి డొనాల్డ్ ట్రంప్ వచ్చిన తర్వాత ఎలాంటి <clears throat> రిపర్కుషన్స్, ఎలాంటి రామిఫికేషన్స్ ఓవరాల్గా గ్లోబల్ ఎకానమీస్ మీద అన్నిటి మీద ఉంటాయని చెప్పి అంతంత టారిఫ్స్ 10% నుంచి 25% టారిఫ్స్ విధించాలని చెప్పి చూడటం చూస్తే సో ప్రాఫిటబిలిటీస్ ఇంపాక్ట్ అవుతాయి, వాళ్ళ దేశంలోకి వచ్చే వస్తువుల ధరలు కూడా ఇంపాక్ట్ అవుతాయి. సో తర్వాత తర్వాత ఎలాంటి పరిణామాలు ఉంటాయన్నది కూడా కొద్దిగా వెయిట్ అండ్ వాచ్ మోడ్లో అందరూ ఉన్నారు. ఓవర్సీస్ ఇన్వెస్టర్స్ నిన్న కూడా సెకండ్ కన్సిక్యూటివ్ సెషన్ బయర్స్గా ఉన్నారు. ఫారెన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ నిన్న 1158 crores worth of స్టాక్స్ని బై చేయగా డిఐఎస్ మాత్రం నిన్న సెల్లర్స్గా ఉన్నారు. 1910 crores worth of స్టాక్స్ని నిన్న వాళ్ళు విక్రయించారు. స్పెసిఫిక్ స్టాక్స్ పరంగా చూస్తేనేమో విప్రో మరెల్లి ఆటోమోటివ్ కంపెనీతో ఒప్పందం మరొక 4 సంవత్సరాలు ఎక్స్టెండ్ చేసుకుంది. ఇది $100 మిలియన్ డీల్. ఇన్ఫోసిస్ 90% ఆఫ్ వేరియబుల్ పేని ఇవ్వబోతోంది బోనస్గా ఎంప్లాయీస్కి. సో గైడెన్స్ కూడా మెరుగ్గా ఉండడం, మార్కెట్ ఎక్స్పెక్టేషన్స్ కంటే సరే మించిన అంచనాలు రావడంతో సో ఇన్ఫోసిస్ కొద్దిగా ఎంప్లాయీస్ని కూడా రివార్డ్ చేస్తుంది. జీ ఎంటర్టైన్మెంట్ రైల్టెల్ మీద ఏదో ట్రిబ్యునల్కి వెళ్ళిందో ఆ ట్రిబ్యునల్ కొట్టివేసింది ఈ కేసుని. ఎందుకంటే రైల్టెల్ కార్ప్ రాంగ్ఫుల్ టెర్మినేషన్ చేసింది తమ సబ్సిడరీ కంపెనీని అని చెప్పి జీ ట్రిబ్యునల్కి వెళ్ళినప్పటికీ అది కేసు నిలబడలేదు. ఒలెక్ట్రా గ్రీన్ టెక్కి ఆర్ఈసి 2,500 కోట్ల రూపాయల గ్యారంటీ ఇచ్చింది ప్రమోటర్ కంపెనీకి. యాస్టర్ డిఎం ఆస్టర్ ఆధార్ అన్న లోకల్ కంపెనీలో వాటాను తీసుకుంటుంది. ప్రేరణ హాస్పిటల్ అనే దాని పేరు ఆస్టర్ ఆధార్ అన్న పేరుతో పిలుస్తున్నారు. ఇందులో కూడా వాటా తీసుకుంటుంది. Adani Enterprises, the company's arm Adani Airport Holdings JV completed the acquisition of Coco Art Ventures అన్న కంపెనీలో 74% వాటాను వీళ్ళు తీసుకున్నారు. ఎన్టీపీసీ ఇన్కార్పొరేటెడ్ అంటే ఏర్పాటు చేసింది మహాజన్కో ఎన్టీపీసీ గ్రీన్ ఎనర్జీ అన్న కంపెనీని. ఓకే, ఎల్ఐసి పతంజలిలో తమ వాటాని 4.98 నుంచి 5.02 శాతానికి పెంచుకుంది. India Glycols, the company incorporated IGL Spirits మరొక సబ్సిడరీ కంపెనీని వీళ్ళు ఏర్పాటు చేశారు. కోటాక్ మహీంద్రా bank CCI approved Kotak Mahindra Bank's acquisition of personal loans. Standard Chartered బ్యాంక్కి చెందిన ఇండియన్ బ్రాంచ్కి చెందిన పర్సనల్ లోన్స్ని వీళ్ళు అక్వైర్ చేసుకోవడానికి కాంపిటీషన్ కమిషన్ ఆఫ్ ఇండియా నుంచి అనుమతి లభించింది. అండ్ ఎక్సైడ్ ఇండస్ట్రీస్ 100 కోట్ల రూపాయల వరకు ఇన్వెస్ట్ చేయబోతోంది వాళ్ళ సబ్సిడరీ కంపెనీ ఎక్సైడ్ ఎనర్జీతో. రైల్టెల్కి 15 కోట్ల రూపాయల ఆర్డర్ వచ్చింది ఒకటి కాకినాడ స్మార్ట్ సిటీ నుంచి. స్కై గోల్డ్ 9:1 ప్రపోర్షన్తో బోనస్ ఇవ్వబోతోంది. జాగిల్ ప్రీపెయిడ్ మాస్టర్ కార్డ్తో ఒప్పందం కుదుర్చుకున్నారు. కొద్దిగా ఈ స్టాక్ మీద దృష్టి పెట్టండి. Somehow ahead of its valuation stock పెరుగుతోందని మార్కెట్లో కొద్దిగా రూమర్స్ కూడా ఉన్నాయి. ఆల్రెడీ స్టాక్ హోల్డ్ చేస్తున్న వాళ్ళు కొద్దిగా ప్రాఫిట్ బుక్ చేసుకోవడం, అప్పుడప్పుడు యాక్టివ్ ట్రేడ్ చేసుకుండడం మంచిది అన్న ఫీల్ మార్కెట్స్లో ఉందంటే కొన్ని చెప్పలేం బయటికి. సో మీరు దానికి తగ్గట్టు నిర్ణయాలు తీసుకోండి. So BLS e services, the company has completed the acquisition of 57% controlling stake in Aadi Fidelis Solutions 190 కోట్ల రూపాయలకి. అండ్ క్యాన్ఫిన్ 6 రూపాయల మధ్యంతర డివిడెంట్ ప్రకటించింది. ఓలా గిగ్ వర్కర్స్ కోసం కొత్త స్కూటర్స్ని, బిజినెస్ టు బిజినెస్ స్కూటర్స్ని B2B మాత్రమే ఇవి లాంచ్ చేసింది. ఇండియన్ ఓవర్సీస్ బ్యాంకుకి ఒక పాజిటివ్ న్యూస్, 1238 కోట్ల రూపాయల మేర వాళ్ళకి ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ నుంచి రీఫండ్ వచ్చింది. సో వన్ టైం గెయిన్ కింద దీన్ని చూపించే అవకాశం కూడా ఉంటుంది. సో ఎన్టీపీసీ గ్రీన్ ఇవాళ మార్కెట్స్లో లిస్ట్ కాబోతోంది, చూడాలి. సో ఇంకా తర్వాత కొన్ని మాట్లాడుకుందాం. నియోగిన్ ఫిన్టెక్ మోర్గాన్ స్టాన్లీ దాదాపు 7 లక్షల షేర్లని 3.7 క్రోర్స్కి కొనుగోలు చేశారు. Mahindra and Mahindra Born electric range 2 electric SUV వెహికల్స్ని లాంచ్ చేశారు.
Okay, fine, done. ఇంకా ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో draft ready, new cover story awaits green light. Insurance కంపెనీలో, ఇన్సూరెన్స్ రంగంలో 100% ఎఫ్డిఐని అలో చేయడానికి ఇప్పుడున్న 74% నుంచి 100%కి పెంచడానికి క్యాబినెట్ సిద్ధమవుతోంది, ప్రభుత్వం సిద్ధమవుతోంది అన్న ఒక వార్త. కొద్దిగా ఇన్సూరెన్స్ రిలేటెడ్లో స్టాక్స్లో యాక్టివిటీ చూడవచ్చు మనం. Successor to big bull plays to her strengths. So first time Rakesh Jhunjhunwala గారి మరణం తర్వాత తన సతీమణి రేర్, అంటే వాళ్ళ కంపెనీ రాకేష్ జుంజున్వాలా కంపెనీ రేర్, అంటే ఆర్ఏ అంటే రాకేష్, ఆర్ఈ అంటే రేఖ, రేఖా జుంజున్వాలా గారు. సో ఇన్ని రోజులు ఆయన ఇంట్లో ఉండి trading గురించి, స్టాక్స్ గురించి చెప్తూ ఉంటే నేను వినలేకపోయాను. సో అప్పుడు కొద్దిగా దృష్టి పెట్టి అది వినాల్సి ఉండేది. సో వినకపోవడం వల్ల చాలా ఇప్పుడు బాధపడుతున్నానట్టుగా ఆయన చెప్పిన మాట. అంటే ఇంట్లో ఉన్నా కూడా పెరటి చెట్టు వైద్యానికి పనికిరాదు అన్నట్టుగా, అంటే మనం ఇంట్లో ఉన్న కొంతమంది మన ఇంట్లో వాళ్ళే మనం చెప్పిన సలహాలు వింటూ ఉండరు, ప్రపంచం అంతా మనల్ని అడుగుతూ ఉంటారు కానీ బట్ సో అలాంటి సినారియోనే. బట్ తన స్ట్రెంగ్త్ రియల్ ఎస్టేట్ అట. రాకేష్ గారి మరణం తర్వాత దాదాపు 1000 కోట్ల రూపాయల వరకు రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్ చేశారని చెప్పి ఆవిడ చెప్తున్నారు. సో ఇన్వెస్ట్ చేసినప్పుడు ఆఫీస్ స్పేసెస్లో వాటిలో సో మంచి రెవెన్యూ వస్తుందని, మంచి లాభాలు వస్తున్నాయి అన్నట్టుగా కూడా తను చెప్పిన మాట. Adani companies outlook revise to negative. ఇక్కడ ఫిచ్ ఒకటి, అలాగే మూడీస్ రెండు వాళ్ళ బాండ్ రేటింగ్స్ని నెగిటివ్కి డౌన్గ్రేడ్ చేశారు. దీంతో కొద్దిగా స్టాక్స్ మీద ఇంపాక్ట్ అయితే ఉంది. కొత్తగా నిధుల సమీకరణ కూడా కొద్దిగా ఇబ్బంది అవుతుంది. CV makers see sales back on road to recovery in second half. Commercial vehicles sales కొద్దిగా సెకండ్ హాఫ్లో పాజిటివ్గా ఉండొచ్చన్న సంకేతాలు. FMCG companies quick to profit from rising star of e commerce. Okay, so ఇవన్నీ పక్కన పెడితే E2E ఈ మధ్య విపరీతంగా లైమ్ లైట్లో ఉంది స్టాక్ ఇది. సో మోస్ట్ ట్రెండింగ్ స్టాక్గా ఉంది. సో వీళ్ళు E2E gets L&T as consortium partner in AI machine GPU bid. So E2E primary బిడ్డర్గా ఉంటుంది, L&T వాళ్ళతో కలిసి బిడ్ చేయబోతుంది. బట్ ఈ మెజారిటీ అంతా కూడా E2E take care చేస్తుంది. చిన్న కంపెనీ, 7,000 కోట్ల రూపాయల మార్కెట్ క్యాప్ అంతే ఉంది. సో 10,000 కోట్ల రూపాయల టెండర్ని వీళ్ళు పార్టిసిపేట్ చేస్తున్నారు. AI cloud service providing company ఇది. బట్ చిన్న కంపెనీ స్టాక్ అంటే నేను పెద్దగా ఇంతవరకు చూడలేదు, చాలామంది అడిగారు. బట్ ఈరోజు చూస్తే స్టాక్ లోయర్ లెవెల్స్ నుంచి చాలా స్ట్రాంగ్గా పెరిగింది. కేవలం 1 ఇయర్లోనే 700 రూపాయల నుంచి 4,500 రూపాయల దాకా ఇప్పుడు ఉంది. అంటే పీక్ కూడా దాదాపు 5,500 రూపాయల దాకా వెళ్ళింది. 6 to 7 times almost, ఇంకా చెప్పాలంటే 8 టైమ్స్, 8x 1 ఇయర్లోనే పెరిగిన స్టాక్ ఇది. కొద్దిగా పీక్ నుంచి స్టాక్ కరెక్ట్ అయితే అవుతుంది 5,500 నుంచి 4,300 దగ్గరికి. సో లాస్ట్ 6 మంత్స్ చూసినా కూడా 300% రిటర్న్. లాస్ట్ 1 మంత్లో పెద్దగా రిటర్న్స్ ఇవ్వకపోయినప్పటికీ సెల్లింగ్ అయితే ఉంది. ఈ last year to date returns చూసుకున్నా కూడా 500% మేర రిటర్న్స్ ఉంది. సో ఇదే కనుక బిడ్ వీళ్ళకి వస్తే, అంటే ఈ జీపీయూ టెండర్ కనుక వచ్చినట్టయితే ఈ చిప్ మ్యానుఫ్యాక్చరింగ్కి సంబంధించి సో మరింతగా వీళ్ళకి బూస్టింగ్ ఉండే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే ఎల్ఎన్టీ లాంటి పెద్ద ప్లేయర్ వీళ్లతో కలిసి వెళ్తుంది. సాధారణంగా చిన్న కంపెనీ పెద్ద కంపెనీతో వెళ్తుంది, కాకపోతే పెద్ద కంపెనీ చిన్న కంపెనీతో వెళ్తుంది because of their potential. ఇక్కడ మైక్రో ఫైనాన్స్ కంపెనీస్కి నిధుల కటకట ఉండడం, బ్యాంకులు కూడా మైక్రో ఫైనాన్స్ కంపెనీస్కి లోన్స్ ఇవ్వడానికి విముఖత చూపిస్తూ ఉండడం వల్ల అన్సెక్యూర్డ్ లోన్స్కి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కొద్దిగా అంత అసహనం వ్యక్తం చేయడం లాంటి కారణాల వల్ల పరోక్షంగా గోల్డ్ రిలేటెడ్ కంపెనీస్కి, ఎందుకంటే ఇక అప్పు పుట్టకపోతే ఏకైక మార్గం మనకున్న బంగారాన్ని తాకట్టు పెట్టి అప్పు తెచ్చుకోవటమే. సో అలాంటి పరిస్థితిలో ముతూట్ ఫినాన్స్, మణప్పురం లాంటి కంపెనీస్ బెనిఫిట్ పొందవచ్చు అనేది కూడా ఒక అంచనా. As of now Muthoot finance దగ్గర 86,000 కోట్ల రూపాయల గోల్డ్ అవుట్ స్టాండింగ్ ఉంది. మణప్పురం ఫినాన్స్, ముతూట్ ఫిన్కార్ప్ దాదాపు 20 నుంచి 25 వేల కోట్ల రూపాయల బుక్స్ మెయింటైన్ చేస్తున్నారు. యాన్యువల్ గ్రోత్ 15 నుంచి 25% మేర ఉంది. గోల్డ్ ప్రైజెస్ కూడా కొద్దిగా పటిష్టంగా ఉన్న తరుణంలో ఈ కంపెనీస్ బెనిఫిట్ పొందవచ్చు అనేది ఒక అంచనా. స్విగ్గీ యూబీఎస్ మీద కవరేజ్ ఇనిషియేట్ చేసింది. 515 రూపీస్ టార్గెట్ ప్రైస్, అంటే ఇక్కడ నుంచి ఒక 12% మేర పెరగవచ్చు అని చెప్పి 3 స్టాక్స్ని బ్రోకింగ్ కంపెనీస్ రికమెండ్ చేస్తున్నాయి. ఎలారా జెనిసిస్ అని రికమెండ్ చేసింది with target price of 1350, అంటే ఇక్కడ నుంచి 56% పెరుగుతుందని అంచనా. ఆఫీస్ స్పేస్ని ఐఐఎఫ్ఎల్ సెక్యూరిటీస్ రికమెండ్ చేస్తుంది with target price of 980. Emcure ఫార్మాని కోటాక్ institution recommend చేస్తుంది with target price of 1680. So ఎందుకు రికమెండ్ చేస్తున్నారు దాని మీద ఇక్కడ మీరు ఒకసారి పాస్ చేసుకొని చదువుకోవచ్చు. Bank guarantees waiver for telecom companies briefly boost Vodafone Idea shares. So 19% మేర నిన్న పెరిగి కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ కూడా వోడాఫోన్లో వచ్చింది. ఎందుకంటే బ్యాంక్ గ్యారంటీస్కి సంబంధించి ప్రభుత్వం నుంచి వీళ్ళకి ఒక ప్రోత్సాహకరమైన వార్త ఒకటి వచ్చింది. ఏంటంటే బ్యాంక్ గ్యారంటీస్ ఇవ్వాల్సిన అవసరం లేదు, వెయివ్ చేశారు. వెయివ్ చేయడం వల్ల వీళ్ళకి కొద్దిగా నిధులు సమకూరుతాయి అండ్ బ్యాంక్ గ్యారంటీస్ ఇవ్వాల్సిన అవసరం లేదు. దీనివల్ల ఎయిర్టెల్కి దాదాపు 2,300 కోట్ల రూపాయల మేర బీజీస్ ఇవ్వాల్సి ఉండేది. రిలయన్స్ దాదాపు 4,000 కోట్ల రూపాయల మేర బీజీస్ ఇవ్వాల్సి ఉండేది. So and Vodafone Idea is the main beneficiary because దాదాపు 25,000 కోట్ల రూపాయల మేర వీళ్ళు ఇవ్వాల్సి ఉండేది. బట్ దాని నుంచి బెనిఫిట్ రావడం వల్ల వోడాఫోన్ ఐడియాలో ఒక జంప్ అయితే మనం చూసాము బ్రీఫ్గా. PFC REC sees no impact on loans to Adani projects. So Adani ప్రాజెక్ట్స్కి వాళ్ళు ఇచ్చిన లోన్స్ వల్ల ఇబ్బంది ఏం లేదు. మెజారిటీ ఆఫ్ the projects అన్ని కూడా 56% మేర రింగ్ ఫెన్సింగ్ అయిపోయింది. కరెంట్ ప్రాజెక్ట్స్ అన్ని కూడా ఆ కమిషన్ అయిపోయి ఉన్నాయి కాబట్టి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదని చెప్పి పిఎఫ్సి అండ్ ఆర్ఈసి చెప్తున్నాయి. Andhra likely to suspend power deal. ఇప్పుడున్న ఈ బ్రైబరీ ఇష్యూస్ రకరకాల కారణాల వల్ల ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ మేబీ అదానితో కుదుర్చుకున్న ఒప్పందాన్ని రద్దు చేసుకోవచ్చు అన్న ఒక ప్రకటన అయితే రావచ్చు అన్న అంచనాలు అయితే ఉన్నాయి. బట్ అంతటి నిర్ణయాన్ని ప్రభుత్వం తీసుకుంటుందా, సంకీర్ణంలో ఉన్నారు. బట్ అక్కడ పెద్ద ఆయన నుంచి వీళ్ళకి అనుమతి తీసుకున్నారా లేదా అన్నది కూడా ఇక్కడ చూడాలి. అంతటి వివాదాస్పదమైన నిర్ణయాన్ని ప్రభుత్వం తీసుకుంటుందా లేదా అన్నది కూడా ఇక్కడ ముఖ్యం. ఒకవేళ అదే జరిగితే కొద్దిగా స్టాక్ మీద మరింత ఇంపాక్ట్ ఉండే అవకాశం ఉంది. ఫైనాన్షియల్ కమిట్మెంట్ టోటల్ ఎనర్జీస్ నుంచి మేమేం ఎక్స్పెక్ట్ చేయట్లేదని చెప్పి అదాని గ్రీన్ వెల్లడించింది. అలాగే అదాని విల్మర్ అయితే వాటా విక్రయించాలని చెప్పి అనుకున్నారో దాన్ని ప్రస్తుతానికి ఉపసంహరించుకుంది. As Adani Group stocks wobble, investors take fewer chances. So stocks పడినప్పుడు ఈసారి ఎగబడి కొనకుండా కొద్దిగా కొనాలన్న ఆత్రాన్ని తగ్గించుకున్నారు అన్నది ఈ స్టోరీ సారాంశం. స్టాక్స్ పడినప్పటికీ కూడా గతంలో హిండెన్బర్గ్ టైంలో కొన్నట్టు కాకుండా కొద్దిగా ఈసారి జాగ్రత్తగా ఆచితూచి నిర్ణయం తీసుకుంటున్నారు అన్నది కూడా ఈ స్టోరీ సారాంశం. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో Trump's initial volley of tariffs may fly by India. He pledges high levy on goods from Canada, Mexico and China. Moody's and Fitch take rating action against Adani companies. TCS turns to home turf as it looks to redraw revenue map. Okay, so ఇవన్నీ ఓకే. అండ్ టాటా టెలి నిన్న 18% మేర పెరిగింది. Triveni turbine all time hit చేసింది దాదాపు 8% మేర. ఆకామ్ డ్రగ్స్ వరుసగా పెరిగిన తర్వాత మళ్ళీ ప్రాఫిట్ బుకింగ్ వస్తుంది. సో ఇది చాలా హైలీ స్పెక్యులేటివ్ స్టాక్గా కనిపిస్తుంది. ఒకసారి 4 సార్లు చూడండి. ఎన్విరో సివరేజ్ బిజినెస్లో ఉండి ఫ్యూచర్లో మెజారిటీ ఆఫ్ the business అంటే ఎవరు లేని బిజినెస్, అలాగే మంచి పొటెన్షియల్ ఉన్న బిజినెస్ ఇది. ఎన్విరో ఇన్ఫ్రా దాదాపు 90 రెట్లు ఓవర్ సబ్స్క్రైబ్ అయింది. రీటైల్ పోర్షన్ కూడా 25 రెట్లు సబ్స్క్రైబ్ అవ్వగా QIB and non institutional investors దాదాపు 150+ టైమ్స్ ఓవర్ సబ్స్క్రైబ్ కావడం చూస్తున్నాము. Angel One mutual fund business చేసేందుకు అనుమతి లభించింది. అలాగే సురక్ష డయాగ్నోస్టిక్స్ మా ఐపీఓ ద్వారా దాదాపు 850 క్రోర్స్ సమీకరించాలని చెప్పి చూస్తుంది. 420 441 ప్రైస్ బ్యాండ్ మధ్య వీళ్ళు ఫిక్స్ చేశారు. M&M born electric పేరుతో ఎస్యూవీస్ని లాంచ్ చేసింది. ఓలా ఎలక్ట్రిక్ గిగ్ వర్కర్ కోసం 40,000 రూపాయల దిగువన ఈ స్కూటర్ని లాంచ్ చేస్తుంది. ఎందుకంటే ఈ ఈ కామర్స్ కానీ ఈ ఫుడ్ డెలివరీస్ కానీ ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో 2x 3x పెరిగే అవకాశం ఉంది కాబట్టి వాళ్ళకి ఇది బెనిఫిట్ అవుతుంది అని చెప్పి భావిస్తున్నారు. అండ్ జెన్ టెక్నాలజీస్ నిన్న ఫ్లాట్గా 0.2% మేర పెరిగింది. వాళ్ళకి ఇండియన్ పేటెంట్ లభించింది. సో ప్రధానంగా ఇవి వార్తలు. Thank you so much. And విజయవాడలో ఈ వారాంతంలోనే మనం కలుస్తున్నాము. రిజిస్ట్రేషన్స్ వేగంగా పూర్తవుతున్నాయి. ఆసక్తి ఉన్న వాళ్ళు సాధ్యమైన త్వరగా రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తి చేసుకుంటే ఏర్పాటు చేయడానికి మాకు కూడా పెద్దగా ఇబ్బంది ఉండవు. Thank you so much.